అందరికీ నమస్కారం. ఈరోజు కదిరి ప్రాంతంలో ప్రస్తుతం రాజకీయ పరిణామంలో ఈ కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కదిరిని సర్వతోముఖాభివృద్ధిగా ఈ రాష్ట్రంలోనే కదిరిని నెంబర్ 1 స్థానంలో ఎలా తీర్చిదిద్దాలి, ఈ నియోజకవర్గం మిగిలిన నియోజకవర్గాల్లో ఈ రాష్ట్రంలోనే ఒక ప్రతీకగా ఆదర్శంగా నిలవాలని, ఒక నాయకత్వ పటిమ లక్షణాలు కలిగిన నాయకుడిగా బడుగు బలహీన వర్గాల కోసం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలందరినీ కూడా చేయూతనిచ్చి భవిష్యత్తు చూపాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఒక సంవత్సర పాలన ముగించుకొని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారికి ఈ ఆంధ్రప్రదేశ్ దృఢ సంకల్పం అభివృద్ధికి ఒక కృతనిశ్చయంతో ఎలా ముందుకెళ్తున్నారో ఆయన యొక్క అడుగుజాడల్లో ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా మా నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నారు. కదిరి అభివృద్ధి అంటేనే కందికుంట వెంకటప్రసాద్ గారు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. రాబో రోజుల్లో కూడా కదిరిని ఎలా తీర్చిదిద్దాలి, కదిరిని ఒక రోల్ మోడల్గా తయారు చేయాలి అని ఒక గుర్తుండిపోయేలా ఒక విజనరీ గల నాయకుడిగా భవిష్యత్తులో ఎవరైనా కదిరి గురించి చర్చ జరగాలి అంటే అది కేవలం కందికుంట వెంకటప్రసాద్ గారి గురించి మాత్రమే చర్చ జరగాలి. మరి రాజకీయ పార్టీల్లో ఈరోజు ప్రతిపక్ష పార్టీ వైఖరి కావచ్చు, పాలకపక్ష వైఖరి కావచ్చు, వారి యొక్క పాత్రకు అనుగుణంగా ప్రతిపక్ష పార్టీలు ఈరోజు మా నాయకుడిపై అవాకులు చెవాకులు చేస్తూ ఉన్నాయి. నిన్న జరిగిన వైసీపీ పాలన యొక్క ధర్నాలో ఈ రాష్ట్రం ఏదో జరగబోయిందని, ఈ రాష్ట్రం ఎక్కడో అట్టడుగు స్థాయికి పోతుందని చెప్పేసి ఒక విజన్ లేకుండా ఈ రాష్ట్రం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా రోడ్ల మీద పడి ధర్నా చేస్తూ ఉన్నారు. అసలుకు మీకు ఒక రాజకీయ పార్టీగా ఒక సంకల్పంతో మీరు ఎందుకు చేస్తున్నారని ఒక సమాలోచనలో మీరున్నారని చెప్పేసి మీరు ప్రశ్నించుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి మద్యం స్కామ్ కావచ్చు, ఇసుక స్కామ్ కావచ్చు, ఈ స్కాములకి ఎక్కడా కూడా స్థలం ఎరుగదనే ఉద్దేశంతో ప్రతి వనరుని కూడా తోచే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఈ రాష్ట్రాన్ని దోచడానికి సరిపోయింది తప్పించి అభివృద్ధి అనే కోణంలో ఎక్కడా కూడా వాళ్ళ ఆలోచన సరళి లేదు. మరి మా నాయకుడు ఈరోజు అదే అభివృద్ధి కాంక్షతో ఈరోజు ముందుకు నడుపుతూ ఒక సంవత్సర పాలనని దిగ్విజయంగా ముగిస్తూ రెండవ సంవత్సరంలో అరుగు పెడుతూ ఉంటే మీరంతా కూడా ఈరోజు రోడ్ల మీద పడి మా నాయకుడిపై విమర్శ చేస్తూ ఉన్నారు. మరి ఈ కదిరికి సంబంధించి నిన్న ఒక నాయకుడు అవాకులు చెవాకులు పేలి, ఆయన ఎవరో కాదు, గతంలో కూడా ఈ తెలుగుదేశం పార్టీలో ఒక స్థాయిగా నాయకుడు ఎదిగి.